హాయ్ అందరికీ, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇవాళ మన రెసిపీ వచ్చి palakura curry. చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక చిన్న సైజు నాలుగు ఉల్లిపాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులో ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి. ఉల్లిపాయలు ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్ మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేటివి ఫ్రై అయిపోయాయి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి, ఎందుకంటే పాలకూరలో సాల్ట్ అనేది కొంచెం తక్కువగానే పడుతుంది. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కట్టల పాలకూర తీసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటర్లో రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా బాగా పిండేసుకొని ఇందులో వేసేసుకుందాము. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గిద్దాము. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను, చూడండి ఇంకా వాటర్ అనేది కొంచెం ఉంది కదా, ఇంకొక నిమిషం మూత పెట్టి మగ్గిద్దాము. ఒక నిమిషం అయితే అయిపోయింది. ఇలా బాగా మిక్స్ చేసుకొని మన టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువగా ఉంటే ఒక స్పూన్ వేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు మూతపెట్టి పాలకూరని ఉడికించుకోవాలి. ఈ కర్రీ అనేది మనకు రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో పాలకూర కర్రీని చేసేసుకోవచ్చు. చూసారా, పాలకూర కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ అనేది పైనకి వచ్చింది. చాలా సింపుల్గా ఉంటుందండి కర్రీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.